హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ ఆలోచనలు ఎలా ఉన్నాయి, యాక్షన్ తీసుకుంటారా లేదా, పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా, ఇవన్నీ చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ కానీ 5 టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తూ ఛానల్ని ముందుకు తీసుకెళ్తున్నారండి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మెసేజ్ చేస్తున్నారు, కనెక్ట్ అవుతుంది రీడింగ్ అని, thanks అండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదండి. ఎప్పుడు మీ కంటపడినా దీనిలో 1-2 పాయింట్స్ మీకు సంబంధించిన ఉంటాయని అర్థం అండి. ఇప్పుడు చేసినవే కాదండి, గతంలో చేసినవి కూడా మీ ముందుకు వచ్చినాయి అంటే దానిలో ఏదో మెసేజ్ మీకు చేరాలని మీ ముందుకు వచ్చినట్టు అర్థం అండి. ఇది ఆడవారు, మగవారు, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు, భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్ ఎవరైనా చూడవచ్చండి. ఇది గైడెన్స్ మాత్రమేనండి. టారో రీడింగ్ అంటే మనం విషయాలు తెలుసుకొని దాని ప్రకారం మనలో ఏమైనా మార్పులు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మనం ఏదన్నా ప్లాన్ చేసుకున్నది అది కరెక్ట్ టైమా లేదా అని తెలుసుకోవచ్చు. ఇలా గైడెన్స్ చూస్తూ ఆ గైడెన్స్ ప్రకారం మీలో మీరు మార్పులు చేసుకుంటూ మీ భవిష్యత్తును సంతోషంగా చేసుకోవడానికి ముందడుగు వేయటం. ఓకే అండి. వారి వ్యక్తిగత ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ పట్ల చూద్దామండి. ఎమోషనల్గా చాలా ఇంటెన్స్డ్గా ఉన్నారండి వారు. చాలా కన్ఫ్లిక్టెడ్గా కనిపిస్తున్నాయి వారి థాట్స్. వారు మీ గురించి చాలా డీప్గా ఆలోచిస్తున్నారండి.
మీతో కనెక్షను ఎక్కడికి తీసుకెళ్తుందో అని ఇమాజిన్ చేసుకుంటున్నారన్నమాట. వారి మనసులో రెండు ఎనర్జీస్ ఉన్నాయండి. ఒకటేమో ప్యూర్ లవ్ ఉంది మీ పట్ల, లవర్స్ కార్డు చూపిస్తుంది అది. డెవిల్ కార్డు ఉందండి, the devil, attachment, fear, ఇవి రెండు ఎనర్జీస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి మనకి. అంటే వారికి ప్రేమ ఉన్నా కూడా అదే సమయంలో ఆ ప్రేమ వల్ల వచ్చే భయం లేదా ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా వారు ఫీల్ అవుతున్నారు. వారు ఏదైనా చేయాలని ముందుకు రావాలనుకున్నా అది కరెక్టా కాదా, తను చేయొచ్చా లేదా, ఇలా కన్ఫ్యూజన్ స్టేటస్లో ఉన్నారనమాట. వాళ్ళు మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. తను ఇంతకుముందు గతంలో చేసినవి మీరు తప్పు పడతారేమో అన్న ఫీలింగ్ వారికి ఎక్కువగా కనిపిస్తుంది. అంటే వారి లోపల రెండు రకాల కన్ఫ్యూజన్స్ ఉన్నాయన్నమాట. మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా, గతంలో జరిగిన వాటికి అవి మనసులో పెట్టుకొని యాక్సెప్ట్ చేస్తారా చేయరా. అదేవిధంగా గతంలో వారు బిహేవ్ చేసిన విధానానికి తను తప్పు చేశానా కరెక్ట్ చేశానా, ఈ రెండు వారు అటు ఇటు కాకుండా వారు ఆ సమస్యల మధ్య నలుగుపోతూ ఉన్నారండి. మీ మీద కోరిక, అట్రాక్షను ఎక్కువగా కనిపిస్తుంది. పాజిటివ్గా థింక్ చేస్తున్నారా నెగిటివ్గా థింక్ చేస్తున్నారా అని చూస్తే మీ ప్రజెన్స్ వారికి ప్రశాంతంగా అనిపిస్తుందండి, అట్రాక్షన్ అనిపిస్తుంది. మీరే తన డెస్టినీ అని ఫీల్ అవుతున్నారు. వారు అనుకుంటున్నారు ఇది సాధారణమైన రిలేషన్షిప్ కాదు, మీరే తన జీవితంలో ఒక ప్రత్యేకమైన పర్సను అని వారు అనుకుంటున్నారు. మీ ఎనర్జీని వారిని హీల్ చేస్తుందండి. ప్రపంచంలో ఎవరికైనా చెప్పలేని మాటలు మీకు చెప్పచ్చు అని వారు ఫీల్ అవుతున్నారు వారి లోపల. అదే నెగిటివ్ ఫీలింగ్స్ ఏమున్నాయి, వారి భయాలు ఏంటి అనేది చూస్తే వారు పాస్ట్లో చాలా మిస్టేక్స్ చేస్తున్నారు.
వారి ఈగోతో, ఇన్సెక్యూరిటీతో, గిల్ట్తో వారిని ముందడుగు వేయకుండా చేస్తుందన్నమాట ఆ భయం. ఎమోషనల్గా వారు మీకు దగ్గరే క్షణం వచ్చినప్పుడల్లా వారు వెనక్కి తగ్గుతున్నారంట. ఎందుకంటే మరలా మీరు గతంలో జరిగినవి ఎక్కడ మీరు వారిని అడుగుతారో అని చెప్పి ఆ భయం వారిలో ఎక్కువగా కనిపిస్తుందండి. లవ్ ఉంది కానీ భయాలు రెండు ఈక్వల్గా ఉన్నాయన్నమాట. Lovers card, the devil card రెండు అవి చూపిస్తున్నాయి. అదేవిధంగా the world, the lovers, the hierophant, major arcana cards అండి ఇవి. ఈ మూడు కార్డ్స్ రావటం అంటే ఈ కనెక్షను అన్ఫినిష్డ్ కాదు, కంప్లీట్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారండి యూనివర్సు. ఇది సాధారణమైన అట్రాక్షన్ కాదు, ఇది karmic bond, spiritual bond, emotional bond, ఈ మూడు కలగలిపిన బాండే మీది అని చెప్పి చెప్తున్నారండి. ఫ్యూచర్లో ఒక క్లారిటీ కమ్యూనికేషన్ రావచ్చు, లేదంటే ఫ్యూచర్లో ఒక క్లారిటీ కమ్యూనికేషన్ చేయాలని వారు ఫీల్ అవుతున్నారు. ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు, ఒక హానెస్ట్ మూమెంటు, ఒక స్టెప్ వేయాలనుకుంటున్నారండి. ఇవన్నీ కూడా సడన్గా జరగాల్సిందే. వారు అనుకొని చేయలేకపోతున్నారు, భయపడుతున్నారు. వారి లైఫ్లో మీరే తన చివరి చాప్టర్ అనుకుంటున్నారు. మీరు తన జీవితాంతం మీరు మీతో గడపాలని వారు కోరుకుంటున్నారు. మీరే తన శ్వాస అనుకుంటున్నారు. వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అని మనం చూసినట్లయితే చాలా మిస్ అవుతున్నారండి, చాలా మిస్ అవుతున్నారు. Ten of swords. ఈ టెన్ ఆఫ్ స్వార్డ్స్లో ఉన్న ఎనర్జీ మీరు దూరం అయితే వారు మెంటల్లీ బ్రేక్ అయిన ఫీల్ అవుతున్నారు. మీ యాబ్సెన్స్ వారి మనసులో ఒక బాధని క్రియేట్ చేస్తుందన్నమాట. వారు మిమ్మల్ని చూసినా, లేదంటే ఎక్కడైనా ఫంక్షన్లో చూసినా, లేదంటే దగ్గర దగ్గర ఏరియాల్లో ఉన్నట్లయితే మిమ్మల్ని చూసినా, లేదంటే వారు ఆన్లైన్లో మీరు కనిపించినా, లేదంటే మీరు ఏదైనా యూట్యూబర్ అయ్యి ఉంటే మీరు ఏదైనా పెట్టున్నా ఆ స్టేటస్ని అప్డేట్ చేసిన వారు పంపించినవి వారు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మీరు చేసేవన్నీ వారు చెక్ చేస్తున్నారు.
మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి, లిటరల్లీ చాలా మిస్ అవుతున్నారు. వారి ఎనర్జీ ఇలా అలా తెలుస్తుందన్నమాట. ఇప్పటి వరకు జరిగిందంతా ఒక ఎత్తు అయితే, ఇక ముందు మిమ్మల్ని, మీ ఆబ్సెన్స్ని వారు తట్టుకునే పరిస్థితి వారికి లేదనే చెప్పచ్చు. చాలా మిస్ అవుతున్నారు వారు. ఈ ప్రేమ నిజమా లేదా అనేది మనం చూస్తే the lovers card, ఇది టారోట్లోనే ప్యూర్ లవ్ కార్డ్ అండి. ఇది ఫేక్ ప్రేమ కాదు, టైం పాస్ కాదు, కార్మిక్ బాండ్ కూడా కాదు. ఇది సోల్మేట్ టైప్ లవ్ అన్నమాట. అలా కనిపిస్తుంది. వారికి మీపై ఉన్న ప్రేమ ఎమోషనల్గా, స్పిరిచువల్గా, మెంటల్గా, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉందండి స్ట్రాంగ్గా. డెవిల్ ఇవన్నీ కనిపిస్తున్నాయి వారిలో. అంటే ఇది చాలా డీప్ లవ్ అని చెప్పొచ్చు మనం. వారి లేట్ నైట్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయంటే, వారు ఎక్కువగా ట్రిగ్గర్ అవుతున్నారండి. మీరు తనకి మెంటల్లీ చాలా అటాచ్ అయ్యారు అని వారు ఫీల్ అవుతున్నారు. తను స్టెప్ వేయకపోతే మీరు మిస్ అవుతారా అని ఫీల్ అవుతున్నారు. మీతో ఫ్యూచర్ ఇమాజిన్ చేసుకుంటున్నారు. The world, the lovers, ఈ రెండు కార్డులు మనకి ఆ కాంబినేషన్ తెలుపుతుందన్నమాట. లేట్ నైట్లో వారు ఎక్కువగా మీ గురించి డే డ్రీమ్ చేస్తున్నారండి, ఇమాజిన్ చేసుకుంటున్నారు. కానీ బయటికి వ్యక్తపరచరన్నమాట ఏది కూడా. వారి హార్ట్లో ఎక్కువగా ఇవన్నీ ఆలోచనలు చేస్తున్నారు రాత్రి సమయాల్లో. నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అంటే నైట్, వరల్డ్, ఈ రెండు కార్డులు ఏం చెప్తున్నాయంటే వారు స్లోగా షూర్గా వస్తారు అని చెప్తున్నారు. లేదంటే ఒక మెసేజ్ ద్వారా కానీ, ఒక కాల్ ద్వారా కానీ, ఒక కమ్యూనికేషన్ ద్వారా కానీ స్ట్రెంగ్తన్ అవుతారు అని చెప్పి మనకి చూపిస్తున్నాయి ఈ కార్డ్స్. టైమింగ్ చూసినట్లయితే 8 to 21 డేస్లో ఫస్ట్ మూమెంట్ ఉండొచ్చండి. 8 to 21 డేస్లో ఫస్ట్ మూమెంట్ ఉండొచ్చు. వారి యాక్షన్ ఎలా ఉంటుందంటే, కొంచెం మాట్లాడాలని ఉంది, అని చెప్పి మీతో స్టార్ట్ చేస్తారన్నమాట. అంటే మీతో కొంచెం మాట్లాడాలనుకుంటున్నానని చెప్పి స్టార్ట్ చేయొచ్చు. నేను చాలా ఫీల్ అవుతున్నాను, మీరు ఎలా ఉన్నారు, ఇలా వాళ్ళు స్టార్టింగ్ ఆ విధంగా చేయొచ్చు. అంటే క్లారిటీ ఇవ్వటానికి వారు ఫోర్స్ఫుల్గా ఫస్ట్ ఆ విధంగా స్టార్ట్ చేయొచ్చు అని కనిపిస్తుంది. థర్డ్ పార్టీ ఉందా లేదా అంటే డెవిల్ కార్డ్ ఉంది కాబట్టి థర్డ్ పర్సన్ ఇండికేషన్ కాదండి. ఇన్సెక్యూరిటీ ఉంది, భయాలు ఉన్నాయి, గిల్ట్ ఫీలింగ్ ఉంది, ఎమోషనల్ బ్లాకేజ్ ఉంది, కానీ థర్డ్ పర్సన్ కనిపించట్లేదు. ఇవన్నీ వారికి ఒక ఎమోషనల్ షాడో లాగా ఉన్నాయన్నమాట. ఈ రిలేషన్షిప్కి బ్లాకేజెస్ ఏంటి అంటే వారి భయాలేనండి. వారి భయాలు, గతంలో జరిగిన సమస్యలు ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు. వారికి రెస్పాన్సిబిలిటీస్ కూడా ఎక్కువగా ఉన్నాయి, బాధ్యతలు ఎక్కువగా ఉన్నాయి. సొసైటీ ఏమంటుందో, ఫ్యామిలీ ప్రెషర్స్, ఇవి రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి. తన వర్త్ ఏమో లో ఉండటం వల్ల ఫీల్ అవ్వటం, తన సెల్ఫ్ వర్త్లో ఉండటం వల్ల తను సెల్ఫ్ తక్కువగా అనిపించుకోవటం అనుకోవటం జరుగుతుందన్నమాట. మీ పైన స్ట్రాంగ్ ఫీలింగ్స్ కల్పిస్తున్నాయి, చాలా సెన్సిటివ్గా కూడా ఉన్నారు. ఫైనల్గా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే వారు మిమ్మల్ని మిస్ అవుతున్నారండి, వారు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, మీ కనెక్షను డివైన్ కలిపిన బంధం అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ లేదండి. వారు ఇంటర్నల్గా చాలా భయపడుతున్నారు, అందుకని స్లో అవుతున్నారు. ఫ్యూచర్లో మీతో నార్మల్గా మాటలు కలిపే అవకాశం ఉందండి. వారు కార్మిక్ సైకిల్ నుండి బయటకు వస్తున్నారండి. నెక్స్ట్ యాక్షను 8 to 21 days లోపల ఉండొచ్చండి. ఇది ఈ రిలేషన్షిప్ మాత్రం నిజమైన బాండ్ అని అనుకోవచ్చు. వారు మిమ్మల్ని వదిలే వ్యక్తి కాదండి. ఇలా కనిపిస్తున్నాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.